హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పిఆర్సి కమిషన్ ఏర్పాటుతో పాటు 30%తో మధ్యంతర భృతి ఈ క్రిస్మస్కి అని అయితే అప్డేట్ రావడం జరిగింది. మరి పిఆర్సి ఐఆర్కి సంబంధించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు పిఆర్సీ మరియు ఐఆర్ అప్డేట్. AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు ఎంతగానో ఎదురుచూస్తున్న పే రివిజన్ కమిషన్ పిఆర్సీ అమలు మరియు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటనపై ఇంకా స్పష్టత రాకపోవడం పట్ల తీవ్ర నిరాశ వ్యక్తం చేస్తున్నారు. 30%తో ఐఆర్ క్రిస్మస్ పండుగ కానుకగా ఇస్తారేమో అని అయితే ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఇంకా అధికారిక ప్రకటన అయితే రాలేదు. ప్రస్తుత పరిస్థితి ప్రకారంగా చూసుకున్నట్లయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 15 నెలలు పూర్తయిపోయిందన్నమాట కావస్తుంది. మరి ఈ సమయంలోనే అనేక క్యాబినెట్ సమావేశాలు మరియు బడ్జెట్ సమావేశాలు కూడా జరిగాయి. కానీ పిఆర్సీ అమలు లేదా ఐఆర్ ప్రకటన కానీ ఇంతవరకు చేయలేదు. అలాగే ఉద్యోగులకు పెన్షనర్లకు బకాయి పడ్డటువంటి 32,000 కోట్ల రూపాయలు కూడా పెండింగ్ బకాయిల చెల్లింపులపై కూడా ఎటువంటి అధికారిక నిర్ణయం కూడా ఇంకా ఇంతవరకు తీసుకోని పక్షం. మరి ఈ బకాయిలు చెల్లిస్తే ఒక్కొక్క ఉద్యోగికి దాదాపుగా 2 నుంచి 3 లక్షల రూపాయలు వారి వారి బేసిక్ పేని బట్టి వారి ఖాతాలో జమ లాభం చేకూరే అవకాశం అయితే ఉంది. మరి 12వ పిఆర్సీ అమలు జాప్యం. యాక్చువల్గా 12వ పిఆర్సీ అనేది 2023 జూలై 1 నుండి అమలు కావాల్సి ఉంది. అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించి అమలుకు సంబంధించినటువంటి చర్యలు అయితే ప్రభుత్వం ఇంకా చేపట్టనే లేదు. మరి పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయడం తక్షణమే అవసరము. అయితే కమిటీ ఏర్పాటుకు కనీసం ఒక సంవత్సరం సమయం అయితే పడుతుంది. సో పిఆర్సీ కమిషన్ను నియమించి అలాగే నివేదిక వచ్చే వరకు మనకైతే ఒక సంవత్సరం సమయం పడుతుంది అన్నమాట గరిష్టంగా. అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మరొక 6 నెలలు పడుతుంది. ఇప్పటికే పిఆర్సీ అనేది 2 సంవత్సరాల 5 నెలలు అంటే దాదాపుగా 2.5 సంవత్సరం అనుకోవచ్చు. 2.5 ఇయర్స్ లేట్ అయిందనమాట. సో ఇప్పుడు పిఆర్సీ కమిషన్ వేస్తే ఒక సంవత్సరము ప్లస్ దాని ఇంప్లిమెంటేషన్కి మరొక హాఫ్ ఇయర్ అంటే 6 మంత్స్ వేసుకున్నా కూడా మొత్తం టోటల్గా మనకు 4 ఏళ్ళు ఇప్పుడు పిఆర్సీ కమిషన్ వేసినా కూడా ఆలస్యం అవుతుంది. 4 ఇయర్స్ అనేది ఆలస్యం అవుతుందన్నమాట. అంటే దాదాపుగా 13వ పిఆర్సీ సమయం అయితే ఆసన్నం అవుతుందని చెప్పవచ్చు.
సో కాబట్టి ఈ నష్టాన్ని, ఈ యొక్క మొత్తం నష్టాన్ని కూడా భర్తీ చేస్తూ ప్రభుత్వం 30% తగ్గకుండా ఐఆర్ అయితే ప్రకటించాలి అని అయితే ఉద్యోగ పెన్షనర్స్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో మరి ఈ విధంగా ఉద్యోగులకు పిఆర్సీ అనేది ఆలస్యం అవుతుంది. కాబట్టి ఐఆర్ ప్రకటనపైనే ఆశలు. గతంలో 2022 జనవరిలో ప్రభుత్వం, సో గత వైసీపీ ప్రభుత్వము 27% అయితే ఐఆర్ను ప్రకటించింది. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితులకు ఆధారంగా ఒక 30% తగ్గకుండా ఈ ఐఆర్ను క్రిస్మస్ కానుకగా క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ పండుగలు కానుకగా అయితే ప్రకటిస్తారేమో అని ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక డిఏ అప్డేట్. సో డిఏ అయినా వస్తాయేమో అనే ఆశలు దసరా నాటికి ఉండేవి. కానీ దసరా పండుగకి ఏమీ విడుదల చేయలేదు. కానీ దీపావళికి మాత్రం ఒక డిఏని ప్రకటించారు. సో ఇదే దసరా మరియు దీపావళి పండుగకు ఇచ్చినటువంటి డిఏ అన్నమాట. సో ఆశించిన స్థాయిలో ఏమీ డిఏలేమీ ప్రకటించలేదన్నమాట. ఇక క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగా ఈసారి 30% తగ్గకుండా ఐఆర్ ప్రకటిస్తే ఉద్యోగులకు ఇది ఒక పెద్ద ఊరటగా అయితే మారుతుంది. మరి ఉద్యోగుల పెండింగ్ బిల్లుల విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పిఆర్సీ కమిటీ ఏర్పాటు కాకుండా ఉండటం వల్లే వేతన సవరణ అనేది ఆలస్యం అవుతుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా ఇప్పుడు పిఆర్సీ కమిషన్ వేసిన మొత్తం 4 ఏళ్ళు అయితే ఆలస్యం అవుతుంది. అంటే దగ్గర దగ్గర ఒక పిఆర్సీ కనుమరుగైపోయేటటువంటి నేపథ్యం. ఇక డిఏ, పెన్షన్ బకాయిలు, జీపీఎఫ్ లోన్లు వంటివి ఆర్థిక అంశాలు పెండింగ్లోనే ఉన్నాయి. సో మరి పోనీ బకాయిలు ఏమన్నా 11వ పిఆర్సీ బకాయిలు ఏమన్నా చెల్లిస్తారా అంటే 11వ 12వ పిఆర్సీ కమిషన్కే ఏర్పాటు లేదు. ఇక 11వ పిఆర్సీ అరియర్స్ ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. అంటే వీటికి సంబంధించి జీవో ఇచ్చారు. 2024లో 10%, 2025లో 20%, 26లో అని చెప్పేసి జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. కానీ ఆ కాలం ముగిసిపోయినా కూడా ఎటువంటి చెల్లింపులు 2 సంవత్సరాలు పూర్తయినా కూడా ఒక సంవత్సరం సంబంధించి అరియర్ అమౌంట్ కూడా జమ కాని నేపథ్యం. కొన్ని బిల్లులు అయితే సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేశారు. కొన్ని అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. మరి కొన్నిటికి బిల్లులు పెట్టుకోవడానికి కూడా అవకాశం అయితే లేకుండా ఉంది. ఇకపోతే ఇవన్నీ కూడా పెండింగ్లోనే ఉన్నాయి. సో పిఆర్సీ ఆలస్యం అయ్యే కొద్దీ బకాయిలు ఏమైనా అంటే నోషనల్ బెనిఫిట్స్ ఏమైనా వస్తాయా అంటే ఆ విధంగా కూడా ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చెల్లించలేని పరిస్థితి. ఇక గత సంవత్సరం ఉద్యోగులకు జరిగినటువంటి ఈ యొక్క నష్టాన్ని పూరించేందుకు తక్షణమే ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలని ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు: పిఆర్సీ కమిటీని త్వరగా ఏర్పాటు చేసి సో పిఆర్సీ కమిటీని ఫిట్మెంట్ ద్వారా త్వరగా ఇంప్లిమెంట్ చేయొచ్చు. సో ఈ యొక్క మార్గం ద్వారా ఏమైనా పిఆర్సీని 12వ పిఆర్సీని కనుక అమలు చేసి అవసరమైన చర్యలు చేపడితే ఉద్యోగులకు మేలు చేకూరుతుందని చెప్పవచ్చు. ఇకపోతే 30% తగ్గకుండా ఐఆర్ ప్రకటన. సో పిఆర్సీ ఇంప్లిమెంట్ అయ్యే వరకు తక్షణ ఉపశమనంగా ఉద్యోగులకు ఆర్థిక సహాయాన్ని 30% ఐఆర్ ద్వారా అయితే అందించాలి. మూడోది, పెండింగ్ బకాయిలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేసి దానిపై స్పష్టమైన కార్యాచరణను అయితే అమలు చేయాలి. సో పెండింగ్ బిల్లు ఎవరికి ఎంత రావాల్సి ఉంది, అలాగే ఎప్పుడెప్పుడు చెల్లింపులు చేస్తారు అనే వివరాలను అయితే పొందుపరచాలి. సో ఆ వివరాలను ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వారి వారి పే స్లిప్లో కానీ, వారి వారి సర్వీస్ రికార్డులో కానీ, పెన్షనర్స్కి అయితే వారి వారి పీపీఎఫ్ కానీ, పీపీఓలో కానీ, లేదంటే వారి పెన్షనర్ యొక్క పే స్లిప్లో కానీ అరియర్ కాలం ఒకటైతే మెన్షన్ చేసి అక్కడ వారికి రావాల్సిన అరియర్ ఎంత, ఎప్పుడెప్పుడు ఏ తేదీలో జమ అవుతాయని అయితే ఒక స్పష్టమైన ప్రణాళిక ఏర్పరచడం ఎంతో ఉపయోగకరం అన్నమాట. ఇక నాలుగోది, అదనపు క్యాబినెట్ భేటీలో ఉద్యోగుల సమస్యలను అయితే ప్రాధాన్యతగా తీసుకోవాలి. సో ఎప్పుడు క్యాబినెట్ భేటీ జరిగినా సరే ఉద్యోగులకు ఎటువంటి నిర్ణయం తీసుకోరు, కానీ నిర్ణయం తీసుకోవాలి. తాజా అంచనాలు. ఈ నెలాఖరులో జరగనున్న క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి కొత్త అప్డేట్ ఏమైనా రావచ్చని అంచనా. క్రిస్మస్ సందర్భంగా 30%తో ఐఆర్ ప్రకటించడం ద్వారా ఉద్యోగులకు ఒక సూపర్ గుడ్ News అందించే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలపైన మీ అభిప్రాయాలను అయితే కామెంట్ ద్వారా తెలియజేయండి friends. Thank you for watching this video.